బాస్ హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా భరణి కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అలాంటిది వీకెండ్ వచ్చిన నాగార్జున గారు భరణికి చాలా గట్టిగా ఇచ్చి పడేశారు. అది కూడా నువ్వు వరస్ట్ సంచాలక్గా చేశావంటూ. ఇక అసలు విషయానికి వచ్చేస్తే వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి ఆ తర్వాత భరణిని లేపి, భరణి నువ్వు సంచాలక్గా కరెక్ట్గా చేశావని భావిస్తున్నావా అని అడిగేసరికి భరణి చేశాను సార్, కానీ కొంచెం ఎక్కడో తప్పయింది సార్ అంటే, తప్పు కొంచెం ఏంటి చాలానే అయ్యింది, నీకు సంచాలక్గా ఇచ్చారు అంటే అది నువ్వు ఎంత జాగ్రత్తగా నిర్వహించాలి, పైగా నువ్వు సంచాలకు నువ్వు కాదు దివ్య డెమోన్ పవన్ అన్నట్టు ప్రతిసారి వాళ్ళ అనుమతి తీసుకోవడం, పైగా తనుజ నాన్న నాన్న పాస్ చెప్పు పాస్ చెప్పు అని వెంటనే తనుజాకి నువ్వు ఫేవరిజం చూపించడం, ఇవి చూడ్డానికి బాగుంటాయి కానీ గేమ్లో అస్సలు బాగోవు. ఏది ఏమైనా సరే నువ్వు సంచాలక్గా వరస్ట్గా చేసావని నీకు చెప్పడానికి ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే హిప్పో బొమ్మ దగ్గర ఏదైతే సంభాషణ జరిగిందో ఆ వీడియో వేసి భరణికి చాలా గట్టిగా ఇచ్చుకున్నారు నాగార్జున. మరి హౌస్లో సంచాలక్గా వరస్ట్గా చేశారని భరణి ఎంతమంది అనుకుంటున్నారంటే హౌస్లో ఉన్న సగానికి సగం మంది పైగా అందులోని కామర్సు సెలబ్రిటీస్ కూడా చేతులు ఎత్తడంతో చూసేవా అక్కడ నీకేం చెప్పలేకపోయా, ఎందుకంటే నువ్వు సీనియర్ అని చెప్పేసి నిన్ను నీ మాట మీద అలా ఉండిపోయారు. కానీ సంచాలక్గా అంటే కరెక్ట్గా చెయ్యాలి భరణి, అందరూ చేసినట్టే నువ్వు చాలా వరస్ట్గా చేసావు, ఇంకొకసారి ఇలా రిపీట్ చెయ్యమాకు అంటూ నాగార్జున గట్టిగానే ఇచ్చుకున్నారు మొత్తానికి భరణికి. అంతేకాకుండా భరణి నువ్వు తనుజ గేమ్ కన్నా నీ గేమ్ మీద ఫోకస్ తగ్గించేవు, నువ్వు ఇక్కడికి వచ్చింది బంధాలు బంధుత్వాలు కోసం కాదు, నీ గేమ్ ఇంకా బయటికి రావాలి, నీ మాస్కు పక్కన పెట్టు. సరే కానీ మొత్తానికి రాము రాథోడ్నైతే ఫైనల్గా కెప్టెన్ చేసేంత వరకు విక్రమార్కుల్లాగా వదలలేదు కదంటే, అది కదా సార్ చాలా కష్టపడ్డాడు కదా సార్ అందుకే సపోర్ట్ చేశాను అంటే, నీకు మాత్రం తప్ప అందరికీ సపోర్ట్ చేస్తావు, హౌస్లో పెద్దన్నలాగా బిగ్ బాస్ తర్వాత బిగ్ బాస్ లాగా బానే కొనసాగుతున్నావు, ఇప్పటికైనా నీ ఆట మీద దృష్టి పెట్టు భరణి, రానున్న రోజుల్లో చాలా పెద్ద తుఫాను హౌస్లోకి రాబోతుందంటూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కోసం చిన్న క్లూ ఇచ్చారు. మొత్తానికి నిజంగా సంచాలక్గా భరణి కరెక్ట్గా చేశారా లేకపోతే నాగార్జున గారు అన్నట్టు వరస్ట్గా చేశారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.